నమస్కారం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల సాంప్రదాయ సంస్కృతి ప్రకారం ఈరోజు భోగి పండుగ, సంక్రాంతి పండుగ. నా నియోజకవర్గ ప్రజలకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా భైంసా మున్సిపాలిటీ ప్రజలకు దాదాపు కేంద్ర ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కోసం అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ తరఫున, నేషనల్ హౌసింగ్ బ్యాంక్ లోన్ తరఫున ఇరవై ఎనిమిది కోట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిధులు శాంక్షన్ చేసి త్వరలోనే మన టెండర్ పెట్టడం భైంసావాసులకు శుభవార్త. వాటర్ స్కీమ్ న్యూ కాలనీలో ఇంతవరకు అక్కడ పైప్ లైనింగ్ లేదు, ఓవర్ హెడ్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ లేవు. దానికోసం మున్సిపాలిటీ ఏరియాలో ఇరవై ఎనిమిది కోట్లు నేషనల్ హౌసింగ్ బ్యాంక్ తరఫున నిధులు విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వంకు, రాష్ట్ర ప్రభుత్వంకు నా భైంసా పట్టణ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం లక్ష లోపట్ల ఉన్న జనాభా మున్సిపాలిటీలకు అమృత్ మహోత్సవ్ అని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు రెండు కోట్ల పద్నాలుగు లక్షలు టూరిజం డెవలప్మెంట్ కోసం శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఫండు ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం, ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఆ ఫండ్ కూడా జీవో విడుదల చేయడం జరిగింది. తొందరలోనే టెండర్ కాల్ ఫర్ అయ్యి భైంసా పట్టణంలో ఉన్న మహాదేవ్ చెరువు ఏదైతే ఓల్డ్ బస్తీలో సిద్ధార్థ నగర్లో ఉంది, దానికి ఆధునీకరణం చేసి చక్కగా మురికి నాళాలు అక్కడ పడుతున్నాయి. అది కూడా మురికి నాళాలు తీసేసి నీళ్లు శుభ్రంగా చేసి అక్కడ ఘాట్ ఏర్పాటు చేసి ఒక టూరిజం సెంటర్ లాగా చేయటానికి కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు రెండు కోట్ల పద్నాలుగు లక్షలు విడుదల చేయడం చేసిన కేంద్ర ప్రభుత్వంకు, నరేంద్ర మోదీ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి నా పట్టణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంటర్నల్ రోడ్స్ ఏదైతే ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ తరఫున దాదాపు పద్దెనిమిది కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. దా దాని లిస్టు కూడా త్వరలో రిలీజ్ అయ్యి, ఏదైతే రోడ్స్ డ్యామేజ్ అయినాయి, pipe lining, water pipe lining చేసుకుంటే డ్యామేజ్ అయిన రోడ్స్, డ్రైనేజెస్, అది కూడా ఈ ఫిబ్రవరి నెలలో వస్తుందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఒకసారి అందరికీ మకర సంక్రాంతి, భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.